రామా ధరణి శ్రీకల్పగోరి.
శ్రీ హరి నను రామా ధరణి శ్రీకల్పగోరి.
హరి నను బ్రోవుము రామా ధరణి శ్రీకల్పగోరి.
శ్రీ హరి నను గోరుము రామా ధరణి శ్రీకల్పగోరి.
రామాని భజన మాన ఓ రామాని భజన మాన ఈ పాపాత్ముని చెరలోన రామాని భజన మాన.
ఈ పాపాత్ముని చెరలోన రామాని భజన మానా.
ఈ పాపాత్ముని చెరలోన రామాని భజన మాన.
ఈ పాపాత్ముని చెరలోన రామాని భజన మానా.
రాఘవ రామచంద్ర స్వామి, ఇకపై నా మీద ఇంకా మీకు దయ రావడం లేదా స్వామి? నన్ను మర్చించిరా? పరిణయం నాడు ఆడిన భాషలే స్వామి. రామచంద్ర.
ఈ అశోకవనంలో ఎవరో రామనామ పూజలు చేస్తున్నారు. ఈమె సీతాదేవి ఉండవచ్చు. తెలుసువేనా? అరిచెద నేను అశోకవనమున,
అరిసెద నేను అశోకవనమున,
అరిచెద నేను అశోకవనమున,
అరిసెద నేను అశోకవనమున,
చెట్టు చెట్టు నిప్పంటున తిరిగెద,
చెట్టు చెట్టు నిప్పంటున తిరిగెద,
కొమ్మ కొమ్మలను కొరికి వేసెదను,
కొమ్మ కొమ్మలను కొరికి వేసెదను,
ఆకుల పట్టుక పాకులాడెదను,
ఆకుల పట్టుక పాకులాడెదను.
అదిగో అదిగో అశోకవనము,
అదిగో అదిగో అశోకవనము,
అదిగో అదిగో అశోకవనము,
అదిగో అదిగో అశోకవనము,
అదిగో నెవ్వరు అక్కడయున్నారు,
అదిగో నెవరో ఎక్కడనున్నారు,
వారి నడుమనకు వార జాతియు,
వారి నడుమనకు వారి జాతియు,
రామ రామ రామాయణుచు,
రామ రామ రామాయణుచు,
తలచుతున్నది ధరణి జాతయు,
తలచి ఉన్నది ధరణి జాతియు,
పోయి చూచెదను పొంచిన దారియు,
పోవతి ఉన్నది పొంగుదారియు.
రామ రామ రణ జయ భీమ,
రామ రామ రణ జయ భీమ,
ఆహా రామ అయోధ్య రామ,
ఆహా రామ అయోధ్య రామ,
జయ జయ రామ జయ శ్రీరామ,
జయ జయ రామ జయ శ్రీరామ,
పావన నామ పట్టాభిరామ,
పావన నామ పట్టాభిరామ.
ఆహా, ఎవరో త్రిమూర్తి అక్కడ ఉన్నది. ఆమె జానకి దేవమూర్తి. నేను ఈ చెట్టు పక్క వైపు సూక్ష్మ రూపంలో పోయి చూడండి. జై శ్రీరామ్,
జై శ్రీరామ్.
శ్రీరామచంద్ర నీ శ్రీపాదయుగలంబు చేతులారంగా పూజింతునెప్పుడు. ప్రాణేశ నీ మృదు బాసలా నిన్నడు విందునా వీనుల విందుగాను. తెలగిని దివ్య మంగళ విగ్రహం రెప్ప లిడకనా కన్నుల నెప్పుడు జూతు. తెలగిని అదరా మృతము బాది కౌగిట నుండి ముద్దునెప్పుడు. అత్తమామల బాసి యారన్ల బాసి జనని జనకుల బాసి ఈ చెరలునున్న నన్ను దయగోరి బ్రోవ ఈ న్యాయమేది? పరిణయ.